నందమూరి బాలయ్యతో నటించాలంటే అదృష్టం ఉండాలని చెప్పుకోవాలి. గతంలో చాలా సినిమాల వరకు ఆయనతో నటించిన హీరోయిన్లు పెద్ద స్టార్ హీరోయిన్లుగా మారిపోయారు. ఒక సినిమా రంగంలో ఒక తరం స్టార్ హీరోల పిల్లలు కలిసి నటించడం సాధారణంగా కనిపించే విషయమే. కానీ ఒకప్పుడు ఒక హీరో కొడుకు మరో హీరో కూతురుతో నటించడానికి ఫ్యాన్స్ చాలా సీరియస్గా తీసుకునేవాళ్ళు. ఆ హీరో కొడుకు పక్కన మా హీరో గారి కూతురు హీరోయిన్గా నటించడమేమిటి అనే అభ్యంతరాలు డైరెక్ట్గా వ్యక్తం చేసేవారు. అలాంటి సంఘటనే బాలయ్య సినిమాకు ఎదురైంది. తప్పనిసరి పరిస్థితుల్లో స్టార్ హీరో డాటర్ ఆ సినిమా నుంచి తప్పుకున్నది. తెలుగు సినిమా పరిశ్రమలో 80, 90వ దశకంలో ఎస్వి కృష్ణారెడ్డి బ్లాక్ బస్టర్ హిట్లు ఇచ్చే సమయం అది. ఆయన తీసిన ప్రతి మూవీ కామెడీకి పెద్ద పీట వేయడమే కాకుండా ఫ్యామిలీ ఆడియన్స్ను ఎంతగానో అలరించేది. ఆయన బాలయ్యతో సినిమా చేసి మంచి హిట్ కూడా అందుకున్నారు. ఆ సినిమాని టాప్ హీరో. ఈ సినిమాకు సూపర్ స్టార్ కృష్ణ కుమార్తె మంజుల ఘట్టమనేని హీరోయిన్గా పరిచయం చేయాలని ప్లాన్ చేశారు కృష్ణ గారు. అందుకు ఓకే కూడా చెప్పేశారు. ఘట్టమనేని ఫ్యామిలీ నుంచి హీరోయిన్గా మంజుల లాంచ్ కూడా సెట్ అయింది. ఆ వార్తను మీడియాకు కూడా అధికారికంగా విడుదల చేసేశారు. అయితే బాలయ్య పక్కన మంజుల హీరోయిన్ అనగానే కృష్ణ అభిమానులు షాక్కు గురయ్యారు. దాంతో మా హీరో కూతురును బాలయ్య పక్కన నటిస్తే ఒప్పుకునేది లేదని భారీగా నిరసనలు వ్యక్తం చేశారు, ఆందోళనలు చేపట్టారు. అయితే కృష్ణ గారు తన ఫ్యాన్స్కు నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. కానీ అభిమానులు తన బెట్టుపై మెట్టు దిగకుండా ఒప్పుకోకపోవడంతో ఘట్టమనేని ఫ్యామిలీ తమ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్నారు. ఇలా స్టార్ హీరోయిన్ కూతురు ఇప్పుడు సినిమాలో హీరోయిన్లుగా నటించలేకపోయింది. ఆ తర్వాత చాలా ఏళ్ళుగా ఆమె మలయాళ పరిశ్రమ ద్వారా నటిగా ఎంట్రీ ఇచ్చారు. చివరకు నీలకంఠ దర్శకత్వం వహించిన షో సినిమా ద్వారా లేడీ ఓరియంటెడ్ సినిమాలో లీడ్ క్యారెక్టర్ ప్లే చేసి తెలుగు ప్రేక్షకులకు చేరువైంది. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.